అందరికీ నమస్కారం. Welcome back to my channel. మనం ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు నాగుల కట్ట మీద ఇలాగ మూడు విగ్రహాలు ఉంటాయి కదా పక్క పక్కన, వాటి పేర్లు ఏంటి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అందుకంటే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే మూడు విగ్రహాలని చూస్తామండి. ఒకటి జంట నాగుల విగ్రహం, ఒకటి మధ్యలో ఉండేది నాగదేవత విగ్రహం, ఆమె పక్కన ఉండే ఒకే ఒక నాగు పాము విగ్రహం చూస్తూ ఉంటాం కదా. సో ఇప్పుడు మధ్యలో ఉండే నాగదేవత పేరు వచ్చేసి Manasa devi. ఈమె స్వయంగా శివ మానస పుత్రిక అంటారు, నాగదేవత ఈమె. పక్కనుండే జంట నాగుల విగ్రహాలు వచ్చేసి Manasa devi, ఆమె భర్త jaratkaru, ఈయన ఒక మహర్షి అన్నమాట. ఈయన మానవుడు, ఆమె నాగదేవత అన్నమాట. వీళ్ళిద్దరికీ కలిసి పుట్టిన సంతానమే ఈ పక్కనుండే నాగేంద్రుడు అనమాట. ఈయన పేరు వచ్చి Astika మహాముని. ఈ జంట నాగుల విగ్రహాన్ని పూజించి అభిషేకించినట్లయితే ఏమైనా సర్పదోషాలున్నా తొలగిపోతాయి, సంతాన దోషాలు ఉన్నా తొలగిపోతాయి, అలాగే భార్యాభర్తల మధ్య సఖ్యత కలుగుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ కొంతమందికైనా యూస్ఫుల్గా ఉంటుందని ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. సో ఎవరైనా కొత్తగా తెలుసుకుంటున్నారా ఈ పేర్లు అసలు ఏంటి అనేది, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.